విద్యాబుద్ధులు నేర్పాల్సిన లెక్చరర్ వీధి రౌడీలా ప్రవర్తించిన ఘటన అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. డాక్టర్ నారాయణ కళాశాలలో హోటల్ మేనేజ్మెంట్లో చదువుతున్న చంద్రకాంత్ నరేంద్రలకు మరియు లెక్చరర్ అభిలాష్కు కళాశాలలో మాటామాట రావడంతో మనసులో పెట్టుకున్న లెక్చరర్ అభిలాష్ తన స్నేహితులతో కలిసి విద్యార్థులపై దాడి చేయడం జరిగింది. ఇదేమిటని కళాశాల మేనేజ్మెంట్ను విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నించగా తమకు సంబంధం లేదని చెప్పడంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు.
కదా, అది రౌడీయిజం. కాడికి పోతే మా పిల్లలు రౌడీయిజం చేస్తున్నారని అన్నారు కాలేజ్ కాడ సార్లు. వాళ్ళు అట్లా చేసిన అయితే.
మా అబ్బాయిని కొట్టిండు సారు.
దేనికోసం కొట్టిండు?
ఎందుకోసమో కొట్టిండో తెలియదు మనకు. అది ఇక లోపల కొట్టిండట, మళ్ళీ బయట కొట్టిండట, మళ్ళీ అల్వాల్ మెయిన్ రోడ్ మీద మెయిన్ రోడ్ మీద కొట్టిండట. మరి ఏదో బయట కాలేజీ నుంచి పిలిపించి పిల్లలని పది మందితో కొట్టించిండు.
బయట బయట కాలేజీలో పిలిపించి ఎందుకు కొడతారు?
ఎందుకు కొట్టించిండు? దగ్గర ఉండే కొట్టించిండట.
ఎవరు ఎవరు ఆయన లెక్చరర్ పేరు ఏం పేరు?
అభిలాష్.
లెక్చరర్ అభిలాష్.
అంటే ఏం చెప్తారు? సబ్జెక్ట్ ఏం చెప్తారు?
ఏం చెప్.
Narayana College క్లాస్లో ఏం పని చేయని తెలియదు. బయటికి వచ్చినాక సారు వేరే కాలేజ్ వాళ్ళతో మా ఫ్రెండ్ని కొట్టిస్తే నేను వెళ్ళి ఆపిన, దానికి నన్ను కొట్టిండు. టెన్ మెంబర్స్ దాకా ఉంటారు.
అంటే మీకు ఫోన్ చేసిండా మీ ఫ్రెండ్ రమ్మని చేసిండా ఎట్లా?
అంటే నేను అక్కడ చూసిన మా ఫ్రెండ్ ఉండే, పది మంది కొడుతురు ఒక్కడిని.
ఓకే.
మా ఫ్రెండ్ ఉంటే నేను వెళ్ళిన, వెళ్తే మా ఫ్రెండ్ అని చెప్పి నా పనికి వెళ్తే నన్ను కొట్టిరు.
నేను నిన్ను ఎక్కడ కొట్టిరు? నిన్ను ఎంతమంది కొట్టిరు?
నన్ను అదే పది మంది
ఎక్కడ?
అల్వాల్ మెయిన్ రోడ్ కాదు.
జూనియర్ కాలేజ్ సార్ తోటి ఏమైందంటే ఇట్లా మేము సార్ తోటి నేను ఇట్లా ఫ్రెండ్స్ తోటి మాట్లాడుతుంటే లేపిండు. లేపినాక మళ్ళీ ఇట్లా వచ్చి పోయినా, పోయి చేతి చేతి చాపరా అన్నాడు. ఎందుకు సార్ అన్న, నేను సార్ సైలెంట్గా చదువుకో సైలెంట్గా చదువుకుంటున్నా సార్, నేను ఏం చేయలేను సార్ అంటే కిందికి మీద చూస్తున్నావేమరా బల్బు బల్బు అనుకుంటా లేచి కొడుతూనే ఉండు. మళ్ళీ బయటికి తీసుకుపోయి మళ్ళీ సార్ నువ్వు నన్ను వేరే లెక్కలో కొడుతున్నావు సార్ అంటే, వేరే లెక్కలు అవుతుందా వేరే లెక్కలు అవుతుందా అనుకుంటా మళ్ళీ వచ్చి మళ్ళీ గల్ల పట్టుకొని మళ్ళీ కొట్టిండు. మళ్ళీ బయటికి పోయినాక మేడంతో మాట్లాడుతుంటే మేడంతో మాట్లాడుతుంటే మళ్ళీ వచ్చి మళ్ళీ మీదకి కూర్చుండు, ఓళ్ళు పిలుచుకుంటూ పిలుచుకో అని. మళ్ళీ కిందికి పోయినా, కిందికి పోయినాక మళ్ళీ ప్రిన్సిపల్ తోని పోమన్నాడు. ప్రిన్సిపల్ తోని పోయినాక ప్రిన్సిపల్ తోటి మాట్లాడినా. ప్రిన్సిపల్ తోటి మాట్లాడినాక ఓకే అన్నది ప్రిన్సిపల్. ఇంకా వన్ మంత్ ఉన్నాయి ఎగ్జామ్కి, మంచిగా చదువుకో అన్నది. అన్నాక మళ్ళీ మీదకి వచ్చి మీద వండుకున్నా. మా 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 సిస్టర్ ఫోన్ చేసింది ఎక్కడున్నావు అని. అంతే సార్ చూసిండు, వీడు ఎవరికో ఫోన్ చేస్తున్నానే ఎవరికో ఫోన్ చేస్తున్నాను సార్ ఎవరికో ఫోన్ చేసిండు. ఫోన్ చేసినందుకు కింద నేను కాలేజ్ అయిపోయినాక కిందికి వచ్చినాక భయం అవుతుంది ఆరా, ఇప్పుడు ఏమైందిరా మీ వాళ్ళు ఎవ్వరు రారా ఏంది అని అన్నాడు. నేను ముంగటికి పోతున్నా సార్ అన్న, my friend sir గిల్కాడికి పోతున్నా సార్ అన్న.
అన్నాక మేము నేను అల్వాల్ మెయిన్ రోడ్ కాడికి పోయినా. అల్వాల్ మెయిన్ రోడ్ కాడికి పోయినాక మళ్ళీ కాల్ చేసి మళ్ళీ కాల్ చేసి ఏమైందిరా ఇప్పుడు నేను అల్వాల్ మే my my friend circle కాడున్నా ఇప్పుడు రారా అంటే నేను అల్వాల్ ఉన్నా అని చెప్పిన. చెప్పంగానే మళ్ళా చెప్పంగానే చెప్పంగానే ఇక వచ్చిండు. వచ్చినాక మా ఫ్రెండ్స్ ఇట్లా మేము నిలబడ్డాం. మా ఫ్రెండ్స్ మేము ఇట్లా నిలబడ్డాక మళ్ళీ వచ్చి కొడతా వాళ్ళు ముగ్గురు వచ్చిర్రు, వైభవ్ కాలేజ్ వాళ్ళు ముగ్గురు వచ్చి కొడుతూనే ఊరు. ఈసారి ఇట్లా సైగా అయ్యగానే కొడుతూనే ఊరు. మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ మా అన్నలకు ఫోన్ చేస్తుంటే మళ్ళీ వచ్చి మళ్ళీ కొట్టిండు నన్ను మా బ్రదర్ని. కొట్టినాక మా అన్నలకు కాల్ చేస్తుంటే అన్నలకు కాల్ చేస్తుంటే ఇక కొడుతూనే ఉండు. మరి వచ్చిరో ఇక్కడ ఇక్కడ తాకింది. మళ్ళీ చేతి చేతికి తాకింది. మా బ్రదర్ని కూడా కొట్టిర్రు. ఇక్కడ మొత్తం బ్లాక్ అయింది.
అంటే దగ్గర నిందాట కాంప్రమైజ్ అవుతుంది.